నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నేను బాగా చూస్తున్నాను, కాంగ్రెస్ పార్టీని శాశ్వతంగా నాశనం చేయాలి. ఎందుకో తెలుసా? నేను మీ అందరికీ తెలుసు, మనకున్న కంటెంట్ కోసం పెద్ద పెద్ద స్క్రిప్ట్ రైటర్లను పెట్టుకొని, లేకపోతే ఎక్కడెక్కడో సెర్చ్ చేయించి ఒక టీంను పెట్టుకునే ఆర్థిక స్తోమత నాకు లేదు. నేను ఎక్కువగా సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో ఏం వార్తలు వస్తున్నాయి, అందులో వాస్తవాలు ఏంటి అనేది ఫ్యాక్ట్ చెక్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఆ నేపథ్యంలోనే చూస్తున్నప్పుడు చాడా శాస్త్రి గారు రాసిన ఒక ఆర్టికల్ నన్ను ఆకర్షించింది. ఆ ఆర్టికల్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని శాశ్వతంగా ఎందుకు నాశనం చేయాలో తెలుసా, అదేంటి అనేది వీడియో రూపంలో మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దేశానికి సంబంధించిన ఏ ఒక్క ముఖ్యమైన విషయం మీద నిబద్ధత కానీ, సమస్యల పరిష్కారం మీద కానీ దీర్ఘకాలిక ప్రణాళికలు లేవు కాంగ్రెస్ పార్టీకి. అందుకే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉంటే ఒకలాగా, కేంద్రంలో ప్రతిపక్షంలో ఉంటే సరిగ్గా దానికి వ్యతిరేకంగా మాట్లాడుతారు మరియు పనులు చేస్తారు. అందుకే అది జాతీయ భద్రత విషయం కావచ్చు, దేశంలో అంతర్గత భద్రత కావచ్చు, ఆర్థిక నమూనా కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, జాతీయ భాష అమలు కావచ్చు, రాష్ట్రాలకిచ్చే హక్కుల వాటాలు కావచ్చు. ఇలా మాట మార్చే తత్వం ఉంది కాబట్టే ఇలా ఏ విషయం తీసుకోండి, దేశం బాగు గురించి కంటే ఆ పార్టీకి రాజకీయంగా ఏం చేస్తే బాగుంటుందో, సీట్లను ఎలా కాపాడుకోవచ్చో అదే చేస్తుంది. ఉదాహరణకు నక్సల్స్ గురించి కేంద్రంలోనూ మరియు రాష్ట్రాలలోనూ ఎక్కువ కాలం అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఆ నక్సల్స్ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తూ అది దేశ అంతర్గత భద్రతకు అతి ప్రమాదమైందని దాని సంస్థలను బ్యాన్ చేసి దానికి సంబంధించిన నాయకులను ఎన్కౌంటర్లలో లేపేసి అరెస్టులు చేసి వారి మీద కఠిన చట్టాలు కూడా తీసుకొచ్చింది. ఇది ఎప్పుడో కాదు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కేంద్రంలోనూ ఆంధ్రాలోనూ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఉండేవి. ఆ పది సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన ఎన్కౌంటర్లు లెక్కలేవు. ముఖ్యులందరినీ అరెస్ట్ చేశారు. వరవర్రావులు, గద్దర్లు ఎవ్వరినీ విడిచిపెట్టలేదు. గుజరాత్ ఇస్లామిక్ టెర్రరిస్టుల ఎన్కౌంటర్స్ గురించి ఫేక్ అని కాంగ్రెస్ ప్రచారం చేసి సుప్రీంకోర్టులో కేసులు వేసి అప్పటి గుజరాత్ హోంమంత్రి అమిత్ షాను ఆరు నెలలు జైల్లో పెట్టి షా గుజరాత్ రాష్ట్రంలోకి అడుగు పెట్టకుండా కోర్టు ద్వారా నిషేధం విధించింది కూడా ఈ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, గుజరాత్ పోలీసు ఉన్నతాధికారులను కూడా ఈ కేసుల్లో జైలుకు పంపించగా ఆ అధికారులు ఎనిమిది సంవత్సరాలు జైల్లో గడిపి నిర్దోషులుగా ఆ తర్వాత బయటకు వచ్చారు. అటువంటి కాంగ్రెస్ ఆంధ్రాలో వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో లెక్కకు అందని ఎన్కౌంటర్స్ నక్సల్స్ మీద జరిగాయి. కానీ ఇక్కడ ఒక్కటైనా ఫేక్ అని విచారణలు లేవు, ఎవరికి శిక్షలు లేవు. విచిత్రంగా వామపక్ష పార్టీలు కూడా గుజరాత్ ఎన్కౌంటర్స్ మీద చేసిన హడావిడిలో కనీసం ఒక్క శాతం హడావిడి ఆంధ్రాలో నక్సల్స్ ఎన్కౌంటర్స్ మీద చేయలేదు.
అధికారంలో ఉన్నప్పుడు నక్సల్స్ మీద అటువంటి భీకర పోరాటం చేసిన కాంగ్రెస్ ఒక్కసారి కేంద్రంలో అధికారంలో నుంచి దిగగానే అదే నక్సల్స్ మానవ హక్కుల గురించి గుర్తుకు వచ్చి వరవరరావు, స్టాన్ స్వామీలను వెనుకేసుకొని వచ్చి వారి అరెస్టులను ఖండించింది. హాహాహాహా. ఇక గద్దర్ సంగతి తీసుకోండి. గద్దర్ జీవితాంతం అనుమానించింది, అవమానించింది కూడా కాంగ్రెస్ పార్టీ. గద్దర్ని మధ్యవర్తిగా వాడుకొని నక్సల్స్ ని సమావేశానికి పిలిపించింది కాంగ్రెస్ పార్టీ. ఆయనపై యుఏపిఏ కేసు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. గద్దర్పై ఇరవై ఒక్క కేసులు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అతని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేలా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ గద్దర్ నమ్మిన సిద్ధాంతం వల్ల ఎందరో రాజకీయ నాయకులు, పోలీసులు, సాధారణ గిరిజనులు ప్రాణాలు కోల్పోయారు. అయినా ఇప్పుడు రాజకీయ కారణాలతో గద్దర్కి పద్మ అవార్డు కోసం కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం సిఫారసు చేసింది. వరేవా, రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగుల మధ్య అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అధికారం వెలగబెట్టారు కదా. ఆ గద్దర్ అంత గొప్ప వ్యక్తి అనుకుంటే అప్పుడు గద్దర్కి పద్మ అవార్డు ఎందుకు ఇవ్వలేదు? అటువంటి గద్దర్కి మేము సిఫారసు చేసినా ఇప్పుడు కేంద్రం పద్మ అవార్డు ఇవ్వలేదు అని కినుక వహించిన తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతీకారంగా హైదరాబాద్లో బీజేపీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దర్ పేరు పెడతానని అన్నారు. ఇది కాంగ్రెస్ నైజాం. దేశ అంతర్గత భద్రత విషయంలో కూడా జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్కి ఒక నిబద్ధత, ఒక ప్రణాళిక ఉండవు, లేవు. ప్రతిపక్షంలో ఉంటే రాజకీయ అవసరాల కోసం టెర్రరిస్టులను, నక్సల్స్ని, మావోయిస్టులను కూడా సమర్థిస్తుంది. బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా నక్సల్స్ని కానీ టెర్రరిస్టులను కానీ వెనకేసుకురావడం చూసారా? నేనైతే చూడలేదు. కానీ ఈ రోజు అవసరం కోసం కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేయడానికి ఎలకాడాడదు. అలాంటి కాంగ్రెస్ పార్టీ సమూలంగా పోవాలా వద్దా అనేది చాడ శాస్త్రి గారు రాసిన ఆర్టికల్. మీరేమంటారు? సమూలంగా కాంగ్రెస్ పార్టీని పెకిలించి పక్కకు పడేయాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? చాడ శాస్త్రి గారి ఆర్టికల్తో ఏకీభవిస్తారా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాలనే అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.